ఓహో, పంజాబ్ కింగ్స్ గుజరాత్ టైటాన్స్ ని ఓడించి థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది ఫ్రెండ్స్. నిజంగా భలే గెలిచింది పంజాబ్ టీం. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ లో పేరున్న ప్లేయర్స్ అంతా పెవిలియన్ కి వెళ్లిపోయేసరికి ఇక మ్యాచ్ చాలా చాలా ఈజీగా గుజరాత్ టీం గెలిచేస్తుంది అనిపించింది. కానీ జీటీకి జలకిచ్చాడు Shashank Singh. ఈ Shashank Singh ఎవరో గుర్తున్నాడా? ఆక్షన్ టైంలో వేరే ప్లేయర్ అనుకుని ఈ ప్లేయర్ ని కొన్నామని ప్రీతి జింటా చెప్పింది కదా, ఆ ప్లేయరే ఈ Shashank Singh. బై మిస్టేక్ గా కొన్న ప్లేయర్ ఇప్పుడు పంజాబ్ కి మరుపురాని విజయాన్ని అందించాడు. అవును ఫ్రెండ్స్, గుజరాత్ టైటాన్స్ ఇచ్చిన రెండు వందల పరుగుల టార్గెట్ ఛేదనలో కెప్టెన్ ధవన్ ఒక్క పరుగే చేసి అవుట్ అయ్యాడు. బెయిర్స్టో ఇరవై రెండు రన్స్ చేయగలిగాడు. ప్రభ్ సిమ్రాన్ ముప్పై ఐదు పరుగులతో పర్లేదనిపించాడు. శామ్ కరణ్ ఐదు, సికందర్ రజా పదిహేను రన్స్ మాత్రమే చేశారు. దీంతో పంజాబ్ కింగ్స్ నూట పదకొండు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయింది. గెలవాలంటే నలభై ఆరు బంతుల్లో ఎనభై తొమ్మిది రన్స్ చేయాలి. చెప్పుకోదగ్గ ప్లేయర్ లేకపోవడంతో ఇక పంజాబ్ పనైపోయింది అనుకున్నారు. కానీ Shashank Singh అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించాడు. ఎక్కడ పంజాబ్ రన్ రేట్ ని తగ్గనీయకుండా చేజింగ్ వేట మొదలు పెట్టాడు. ఇతడికి ఇంపాక్ట్ ప్లేయర్ గా వచ్చిన Ashutosh Sharma మంచి సపోర్ట్ అందించాడు. వీరిద్దరూ కలిసి పంజాబ్ ని విజయం వైపు నడిపించారు. అయితే పదిహేడు బంతుల్లోనే రెండు సిక్స్లు మూడు ఫోర్లతో ముప్పై ఒక్క రన్స్ చేసిన అశుతోష్ చివరి ఓవర్ ఫస్ట్ బాల్ కి అవుట్ అవ్వడంతో మ్యాచ్ ఉత్కంఠగా మారింది. కానీ Shashank Singh తన నైపుణ్యంతో పంజాబ్ ని గెలిపించేశాడు. మ్యాచ్ చూస్తున్నంతసేపు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. ఎవరు గెలవనున్నారు అన్న ఆసక్తిని పెంచింది. But Shashank what one side చేశాడు. తన బ్యాటింగ్ ని ఎంత పొగిడినా తక్కువే. ప్రెషర్ సిచ్యువేషన్ లో బ్యాట్ జులిపించి మ్యాచ్ ని గెలిపించడం నిజంగా గ్రేట్, చాలా చాలా గ్రేట్. ఈ మ్యాచ్ విన్నింగ్ నాక్ కి గుర్తింపుగా player of the match award ఇచ్చారు. మరి శశాంక్ బ్యాటింగ్ మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే లేటెస్ట్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.